పల్నాడు జిల్లా నరసరావుపేట స్టేషన్ రోడ్డు విజయ రెసిడెన్సీలో జరిగిన కార్యవర్గ సమావేశంలో కోటప్పకొండ నాయి బ్రాహ్మణ అన్నదాన సత్రం అభివృద్ధిపై విశేషంగా చర్చ జరిగింది. ఈ సందర్భంగా బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు సంజీవరావు మాట్లాడుతూ కుల అభివృద్ధి కోసం చేపట్టాల్సిన చర్యలు, విలువైన సలహాలు, సూచనలు అందించారు. అన్నదాన సత్రాన్ని మరింత అభివృద్ధి చేసి సామాజికంగా వెనుకబడిన వర్గాల మేలు కోసం కార్యాచరణ రూపొందించాలని ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు నరసరావుపేటలో విజయ రెసిడెన్సీలో నాయి బ్రాహ్మణ కోటప్పకొండ అన్నదాన సత్రం కుల అభివృద్ధి గురించి సలహాలు సూచనల మేరకు నాయి బ్రాహ్మణ సోదరి సోదరులు విచ్చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా కోటప్పకొండ అభివృద్ధి, సంఘ అభివృద్ధి గురించి చర్చించుకోవడం జరిగినది. కావున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పెద్దలందరూ ఆలోచన మేరకు, వాళ్ళు ఇచ్చిన సలహాల మేరకు ఈ కార్యక్రమం జరగడం జరిగింది. దీంట్లో ముఖ్య ఉద్దేశం, గతంలో కూడా మా సత్రానికి పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అందరినీ కలుపుకొని ఒకే తాటి మీద ఏర్పాటు చేయటానికి నిశ్చయించినాము. దానికి ఒక త్రీట్ కమిటీగా ఏర్పాటు చేద్దామని మా పెద్దల సూచనల మేరకు నిర్ణయించినారు. వాళ్ళ సలహాలు తీసుకొని ముందుకెళ్ళి
పత్రికా విలేకరులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. నాయి బ్రాహ్మణ కోటప్పకొండ అన్నదాన సత్రం చారిత్రాత్మక నేపథ్యం కలిగినటువంటి సత్రం. మొట్టమొదటిగా ఈ ప్రాంతంలో కోటప్పకొండ తిరణాలకు వచ్చే భక్తులకి అందరికీ కూడా ఎంతో ఆదర్శంగా నిలిచినటువంటి సత్రం నాయి బ్రాహ్మణ సత్రం. అట్టి సత్రం ఈ రోజున అభివృద్ధిలో ఎంతో కొంత వెనుకబాటుతనంగానే ఉంది. అనేక కులాల సత్రాలు చూస్తుంటే అంగరంగ వైభవంగా ఉన్నాయి. మరి ఈ ప్రాంతంలో మొట్టమొదటిగా ఏర్పడిన సత్రం మాత్రం పూర్తి అభివృద్ధికి నోచుకోలేని స్థితిలో ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా కొంత చేయూత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజాప్రతినిధులు కూడా ఈ సత్రాన్ని డెవలప్ చేయడానికి ఆలోచన చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. నాయి బ్రాహ్మణ సంఘీయులు కూడా ఏకతాటి మీదకు వచ్చి అందరూ ఐకమత్యంతో ఈ సత్రాన్ని